Friends, welcome to KSVB diaries. ఈరోజు ఇసుక మెత్తాళ్ళు ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. దీనికి ఇవి ఇసుక మెత్తాళ్ళు అండి. దీన్ని కొంచెం తీసుకొని దానికి తల తోక రెండింటిని ఇలా తుంచి పక్కన పడేయాలి. ఎందుకంటే అవి కొంచెం పళ్ళకు తగులుతుంటే బాగుండదు కాబట్టి దీన్ని ఇలా చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక వాటర్లో వేసి దీంట్లో కొంచెం ఇసుక ఉంటుంది కాబట్టి ఇలా చిలక కొట్టుకుంటూ కడుక్కోవాలండి. తర్వాత ఒక 5-6 సార్లు ఇలా కడుక్కోవాలి. తర్వాత దీన్ని ఒక బాండెట్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి దాంట్లో కొంచెం పసుపు పొడి, కొంచెం ఉప్పు, కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి అన్నీ కూడా వేసి బాగా ఉడకనివ్వాలండి. ఇలా ధనియాల పొడి ఒక స్పూను, అన్నీ ఒక్కొక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. పసుపు పొడి కొంచెము, ఉప్పు రుచికి సరిపడినంత. దీంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనం చూసి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత మనం వేరే బాండట్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక కొద్దిగా కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా దంచి వేసుకొని ఇలా వాడ్చుకోవాలి. కొంచెం ఇలా ఎరుపు రంగు వచ్చే వరకు సన్న సెగ మీద దీన్ని వాడ్చుకుంటూ ఉండాలి. ఈ లోపల మనకి ఇక్కడ పక్కన కొంచెం మనం ఉడకబెట్టాం కదండి, అది కూడా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, ఇలాగా ఎర్రగా కొంచెం వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న ఈ మెత్తాళ్ళని తీసి దాంట్లో వేసేసుకోవాలి. మనకు చూస్తే తెలుస్తుందండి చాలా మెత్తగా ఉంటుంది అది. ఉడికిన తర్వాత చూసుకొని కొంచెం వాటర్ ఉంటే కూడా పర్లేదు, దాన్ని ఎత్తి దాంట్లో పోసేసేయాలి. పోసేసాక బాగా కలపెట్టి ఇలాగా ఉడుకుతూ ఉండాలి. బాగా ఉడకనిచ్చింది ఇట్లాగే ఒక సన్న సెగ మీదే బాగా ఉడకనిచ్చి కొంచెం వాటర్ అంతా ఇంకిపోయి బాగా దగ్గరకు వచ్చేటట్లుగా ఉండిన తర్వాత దీన్ని మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతే అండి, ఇసుక మెత్తాళ్ళు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.